షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఇట్లనే I think మీరు అన్న మీరు అనుకున్నట్టుగా జర నజర్ దాకింది కాబట్టి దాని ఎఫెక్ట్ కూడా కనబడ్డదని. కానీ మీరు కూడా జర కాంట్రవర్సీస్ క్రియేట్ చేసుకున్నారు కదా. అంబేద్కర్ విగ్రహం అప్పుడేమో గన్ తీసుకొని పోయిర్రు ఏకంగా, అట్లనే మీకు ఒక బాడీ గార్డ్ ఉన్నాడు, వెనకాల ఎప్పుడు ఒక మంది మార్బలం ఉండాలి, జర షో ఆఫ్ చూపెట్టాలి, ఇట్లా సంథింగ్ కాంట్రవర్సీస్ చాలా వచ్చినాయి కదా మీ మీద. ఇంకా కూడా అట్లున్నారా? ఇంకా కూడా అట్లా మంది మార్బలం మెయింటైన్ చేస్తురా?
ఎంకల మంది బార్బర్లో ఉన్న అంటే they are not the paid artist, they are not the employees. సరే, gun
మీతో మీ మీద ప్రేమతో నచ్చిరంటారా?
so gunman, security, one or two three or people might be employees. So the other people who who walk with me, who travel with me, who eat with me and sleep with me are not, they are not the paid workers. They are simultaneously like more than like a family for me. So since last two decades, since last twenty years నుంచి, సో నేను జీరో ఉన్నప్పటి నుంచి నాతో ట్రావెల్ చేసిర్రు. నేను ఇలా జీరో నుంచి ఒక ఒక రూపాయి ఎదిగినప్పుడు ఎదిగినప్పుడు కూడా నాతో ట్రావెల్ చేస్తారు. కాకపోతే కొంచెం ఫిల్టర్ అయింది, కొంచెం దొంగలను దూరం పెట్టినాము, మంచోళ్ళని దగ్గర దగ్గర చూసుకున్నాము. సరే, ఇవాళ కాకపోయినా రేపు మనకి నిజాయితీగా మనతోటి దోస్తాన్ చేసినాకైతే మనం దోస్తాన్ అంత ఆయనకి ఏం హెల్ప్ఫుల్ చేసినా చేయకపోయినా దోస్తాన్ అయితే మెయింటైన్ చేసినాము.
మీరు దొంగలు దూరం పెట్టుడు అంటే ఏం చేసిర్రు వాళ్ళు?
సరే, ఏం చేసినా అంటే ఇక బ్యాక్ స్టాబింగ్స్ ఉంటాయి, మన పక్కనే ఉంటారు, మనదే తింటారు, మనదే తాగుతారు. మన తాగినంతసేపు అన్నా నువ్వు గ్రేట్ అన్నా, అన్నా నీ అంత తోపు హైదరాబాద్లో ఎవరు లేడన్నా, నీ లెక్క గన్మెన్లో ఎవరు పెట్టుకోలేడన్నా, నీ లెక్క కాన్వే మన డప్పు కొడుతూనే ఉంటారు ఒక అర్ధ గంట గంట సేపు. ఆడ ఆడనే తిని ఆడనే తాగి పక్కకు పోయినప్పుడు ఈడ పిచ్చి చిల్లర కాడని చెప్పేసి మనల్ని తింటారు, తింటారు, మనదే మనదే తాగుతారు, కానీ పక్కకు పోయి తిట్టేది మాత్రం మనల్నే. సో మనం అది ఇవాళ తెలుసుకోకపోయినా రేపు తెలుసుకుంటాం, రేపు తెలుసుకోకపోయినా ఎల్లుండి తెలుసుకో తెలుసుకున్న అమ్మ రూపాయి ఇచ్చి దూరం మారి నాయనా నీ దోస్తానికి దండం నీకు దండం నాయనా అని చెప్పేసి దూరం పెట్టాం. ఆ దూరం పెట్టినప్పటి నుంచి ఇంకా కొంచెం మాకు ఇంకా కొంచెం ట్రాన్స్పరెన్సీగా ఇంకా రిజల్ట్స్ అనేది ఇంకా కొంచెం డెవలప్ కూడా వచ్చినాం సైలెంట్గా.
అచ్చా, అంటే శత్రువులు ఎక్కయినరనా లేకపోతే వాళ్ళు ఎవరైతే మీకు అంటే దూరం వెళ్ళిపోయినరో వాళ్ళు మామూలుగానే అయితే ఉండరు కదా, మళ్ళీ మీ మీద నెగిటివ్ స్ప్రెడ్ చేస్తారు కదా.
చేయని నెగిటివ్ స్ప్రెడ్ చేస్తే నేను మంచోన్నా చెడ్డోన్నా అనేది నా ఒక్కరికి తెలుస్తుంది చాలు. ఇంకోటి పక్కనోడు మన మీద ఏం ప్రొపగాండా చేసినా ఏం చేసినా సరే, హైదరాబాద్లో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మందికి తెలుసు మధు ఏంది, ఎవరిని ముంచిండు, ఎవరిని ముంచలేదు, ఏం ఇల్లీగల్ దందాలు చేసి సంపాదించిండు, ఏం ఏమన్నా డ్రగ్స్ అమ్మి దందాలు చేసిండా, లేకపోతే ఏదైనా ప్రాస్టిట్యూషన్ చేసి దందాలు చేసిండా, ఏం చేసి దందాలు చేసిండా అనేది నాకు మీకు తెలియకపోయినా జనాలకే తెలుసు. జనాల నోరైతే ఆగదు కదా. సో ఈ నాలుగు గోడల మధ్యలో మనం ముగ్గురమే ఉన్నాం అనుకుంటాము, కానీ ఈ నాలుగు చో గోడలు కూడా చెవులు ఉంటాయి. మనం చేసేది ప్రతి ఒక్కటి ఇవాళ తెలియకపోవచ్చు, రేపు తెలియకపోవచ్చు, కానీ ఎల్లుండి అయితే అల్టిమేట్లీ తెలుస్తుంది. సో తెలిసినప్పుడు అది నెగిటివ్గా కొంతమంది కావాలని ప్రొపగాండా చేస్తారు, అరే ఎన్ని ఇల్లీగల్ బిజినెస్లు చేస్తున్నావు, ఏందో ఇంత ఇంత ఖర్చు, ఇంత మెయింటెనెన్స్ అది ఇది అని. సో ఇల్లీగల్ బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు అక్క. మనం లీగల్ బిజినెస్లో ప్రాపర్గా కొంచెం ప్లానింగ్గా షెడ్యూల్ మెయింటైన్ చేస్తే that is more than enough.
మీకే గింత బంగారం ఉన్నది, ఇంట్లో ఎంత ఉంటుంది, లాకర్లు ఎంత ఉంటుంది, ఇంకేడేడ దాచి ఉంటారు, ఎన్ని కార్లు ఉన్నాయి?
నాకు పెద్ద ఏం బంగారం లేదక్క, ఒకటో రెండో చైన్లు ఉన్నాయి పెద్ద, నా దగ్గర కిలోలు కిలోలు
ఆ, అవి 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 రెండు మీ మెళ్ళనే ఉన్నాయి, ఇంకెన్ని ఉన్నాయి?
అదే ఒకటో రెండో అనుకోను అనుకోకుండా వేసుకొని పోతుంటా. నా దగ్గర కిలోలు కిలోలు బంగారం ఏం లేదు, ఏదో ఆ ఐదు కిలోలు ఉన్నాయి పది కిలోలు ఉన్నాయి, ఏదో మన మిడిల్ క్లాస్ వానికి ఉండాల్సినంత బంగారం అయితే ఉంది.
ఉమ్. ఏంటి ఇంత ఇంత దొడ్డు చైన్లు వేసుకొని మిడిల్ క్లాసా? ఏం మాట్లాడుతున్నారన్నా?
అదే సరే middle class upper middle class ఉండాల్సిన బంగారం అయితే ఉంది అక్క. ఇప్పుడు బంగారం అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా సేవింగ్స్ చేసుకొని ఒక బంగారం మీద వేసుకోవాలనే ఒక ఫ్యాంటసీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అది గ్రాములలో కావచ్చు, కిలోలలో కావచ్చు, ప్రతి ఒక్కరికి అయితే ఒక కొందరికి డైమండ్ రింగ్స్ పెట్టుకోవాలని ఉంటుంది. మీ అటువంటి మేడంలకైతే ఒక కోటి రూపాయలు డైమండ్ గిఫ్ట్ కావాలని మీ సార్లని పరిశాన్ చేస్తుంటారు.
ఆ?
ఆ డైమండ్ రింగ్స్ మనమంటే లేనోళ్ళము, లేలే మనమంటే లేనోళ్ళము, ఉన్నోళ్ళ గురించి మాట్లాడుతున్నా.
ఓ కొత్త కొత్త ఉన్నాయి. ఇది ఇది కాంట్రవర్సీ, ఇది ఇది కాంట్రవర్సీ అన్న మేమెందుకు?
సో ఉన్నోళ్ళు ఎట్లా అంటే ఏ ఆ డైమండ్ రింగ్ నచ్చింది, అది కోట్లు కానీ రెండు కోట్లు కానీ ఇవని చెప్పేసి అలా ఆఫీసర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు వాళ్ళ హస్బెండ్స్లకి.
ఉమ్.
యా ఏం చేస్తాడు, ఏడాదంతా కొట్టించుకుంది, నెలంతా కొట్టించుకుంది, ఒక డైమండ్ రింగ్ తోటి పెళ్ళాకి తీసుకెళ్ళి గిఫ్ట్ ఇస్తుంది. ఇక అట్లా నడుస్తుంది. మీ అంతా ఆడోళ్ళదే ఆధిపత్య పోరు నడుస్తుంది, మాదేం లేదు. అంతా మీరే ఇప్పుడు అల్టిమేట్లీ గ్రేట్ మీరే ఉన్నారు. ఇప్పుడు మేము మాకన్నా పది రెట్లు బిజినెస్ రంగాల్లో ప్రతి రంగంలో మీరే ఉన్నారు.
ఉమ్.
సో అల్టిమేట్లీ ఎక్కువ కిలోల బంగారం అనేది బేసికలీ లేడీస్ ఎక్కువ వేసుకోవాలి.
ఉమ్.
సో బంగారం అనేది ఆడవాళ్ళకే కొంచెం లైక్ వాళ్ళకే ఎక్కువ ఉండాలి, అదే సిరి సంపద లక్ష్మి అనేది. సో జెంట్స్ అనేది ఒకటో రెండు వేసుకోవాలి, అకేషన్ ఉన్నప్పుడు వేసుకొని ట్రావెల్ చేస్తే వాళ్ళు కిలోలు కిలోలు వేసుకోవడము ఎందుకు అనవసరం కదా.
యా, ఇప్పుడు జనరల్లీ అన్న ఇప్పుడు ఈజీ మనీకి చాలా మంది చూస్తున్నారు. సరే మీరంటే రకరకాల బిజినెస్లు ఉన్నారు, మీ తాతలు ముత్తాతల దగ్గర నుంచి కూడా యాదవ్స్ కాబట్టి అట్లా అట్లా కొనసాగింపుగా మీకు వస్తున్నది, మీరు చేస్తా పోతా ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలో యంగ్స్టర్స్ మీకు తెలుసు కదా, మీరు చూస్తున్నారు కదా, బెట్టింగ్ యాప్స్లో పెట్టడం ఇట్లా ఈజీ మనీ అన్నమాట. అంటే అలా పెట్టంగానే ఓ- ఓ పదివేలు పెడితే లక్ష రూపాయలు రిటర్న్స్ వస్తాయి అనగానే దాని మీద అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. మీ ఒపీనియన్ ఏంది, అట్లా పెట్టొచ్చా?
ఇప్పుడు మన హైదరాబాద్ సిసిఎస్ ఏంది, C C S central crime station, cyber crime ఉంది, సైమంటేనియస్గా సిసిఎస్ ఉంది.
ఉమ్. సైబర్ అవును. అవు.
సో ఒక వ్యక్తి మనకు పరిచయం కాకుండా ఆన్లైన్లోనో సోషల్ ప్లాట్ఫామ్లోనో వాట్సాప్లోనో ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో ఎనీ అదర్ సోషల్ ప్లాట్ఫామ్ నుంచి మనకి హాయ్ హలో హాయ్ అని చెప్పేసి ఫ్రెండ్షిప్ చేస్తూ సైమంటేనియస్గా అట్రాక్ట్ చేస్తూ బేసికలీ the proper లైక్ ఒక ఒక టోటల్ హనీ ట్రాప్, ఒక ప్రాపర్ హనీ ట్రాప్ ఏంటంటే, ఇప్పుడు నా సొంటోడు ఉన్నాడు, నేను సూర్యునికే నల్లగా ఉన్నా, కొంచెం బొద్దుగా లావుగా కూడా ఉన్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో జీన్స్ బట్టి వచ్చింది, నేను ఫిట్ లేను, I'm not like Hrithik Roshan.
అవును. Um.
So ఒక అందమైన అమ్మాయి నాకు ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టింది అనుకో, అరే నాకు సూర్యునికే నేను ఇట్లున్నా, నాకు ఎందుకు పెట్టాలబ్బా ఒక అందమైన అమ్మాయి అని చెప్పేసి ఒక బేసిక్ లాజిక్ మన యంగ్స్టర్స్ మర్చిపోతారు.
ఉమ్. అచ్చా. ఆ.
సో అందమైన అమ్మాయి రిక్వెస్ట్ పెట్టంగానే అది ఫేక్ ప్రొఫైలా ఒరిజినల్ ప్రొఫైలా, పోనీ వాళ్ళు మన మ్యూచువల్ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉన్నారా లేరా అనేది చూసుకోకుండా యాక్సెప్ట్ చేసి చాటింగ్ చేసి మెల్లగా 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 లైక్ మీరు గోల్డ్ బిజినెస్లను, గోల్డ్ మైనింగ్ బిజినెస్లను, లైక్ బెట్టింగ్ యాప్స్లను, like trading, currency exchange trading app, lakh పెడితే నెక్స్ట్ డేనే లక్ష వస్తాయి, ఇంకో యాభై వేలు వస్తాయి అని చెప్పేసి వర్చువల్గా డిజిటల్గా ఒక వేరే వాళ్ళు క్రియేట్ చేసినటువంటి ఏఐ ప్లాట్ఫామ్స్ నుంచి చేసినటువంటి ఒక ఫ్రెండ్లో ఇప్పుడు మనకంటే మనము టోటల్గా కొంచెం ఒక చారానంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనకు మంచి ఏంది చెడేంది మనం కూడా ప్రతి ఒక్కరు ఒక దగ్గర మోసపోతాడు అక్క. సో అది మీరైనా నేనైనా ఎవడైనా ఏదో ఒక స్టేజ్లో మోసపోతాడు. మనం మోసపోయి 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 వచ్చిన తర్వాత వీడికి వచ్చిన తర్వాత మనం ఫిల్టర్ అయిపోతాం. సో మనల్ని మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఎవడు మోసం చేయలేడని కాదు. సో నైంటీ పర్సెంట్ మోసం చేయలేడు, ఒక టెన్ పర్సెంట్ ఎవడన్నా మోసం, there is a chance.
ఛాన్స్ ఉన్నది, చెప్తలేం. ఆ, Okay.
So ఈ ఈ ఇన్వెస్ట్మెంట్స్, హై రిటర్న్స్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పేసి betting app, so betting app hacking చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని కూడా కొంతమంది ఉంటారు. ఈ sponsored what we call ads maintain చేస్తుంటారు ఇన్స్టాగ్రామ్లో దాంట్లో ఇంట్లో. బాస్, ఒక డబ్బులో ఒక రూపాయికి నెక్స్ట్ డే ఇంకో రూపాయి వస్తుందంటే that is an ultimately it's a fraud. So మీరేమైనా వంద రూపాయలు పెడితే దాని రిటర్న్స్ ఎంత తక్కువ వస్తుంది అనేది that is a genuine. ఎంత ఎక్కువ వస్తుంది అనేది ఆర్ఓఐ రూపాయిన్నర రెండు రూపాయలు మూడు రూపాయల కన్నా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసినాం అనుకోండి, రెండు లక్షల మిత్తి పర్ నెలకి రెండు లక్షల మిత్తి కన్నా మూడు లక్షల మిత్తి కన్నా R O I rate of interest per annum per month మనం తీసుకున్నా కూడా రెండు మూడు లక్షల రూపాయల మిత్తి కన్నా ఎక్కువ అంటే ఆర్ఓఐ కింద వస్తే that is ultimately fraud.
ఉమ్.
So whether it is today otherwise tomorrow.
Okay.
So youngsters అందరూ ఈజీ మనీ కోసము అప్పులు చేస్తుర్రు. ఆన్లైన్లో what we call పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు లోన్లు తీసుకుంటుర్రు. ఆ లోన్లు తీసుకున్న లోన్లు ఇచ్చిన ముండవడకలు కూడా వీళ్ళ ఫ్యామిలీని హరాస్ చేస్తుర్రు. ఈ హరాస్ చేయడం వల్ల చాలామంది చచ్చిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో.
అవు. అవును అవును.
సో సో బేసికల్ ఏంటంటే
ఇందులో ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోషన్లు చేస్తున్నారు, హీరోలు, పెద్ద పెద్ద హీరోలు ప్రమోషన్లు చేస్తున్నారు. అట్లా చేయొచ్చా?
ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోషన్స్ చేస్తున్నారంటే చూడండి, మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోషన్ దేనికి చేయండి, ఒక సొసైటీకి ఒక గుడ్ మెసేజ్ కానీ ఒక ప్రాపర్గా ఒక వచ్చే నెక్స్ట్ జనరేషన్ యంగ్స్టర్స్ బాగుపడడానికి, వాళ్ళ సొంతంగా కాళ్ళపైన నిలబడడానికి ఏదైనా జెన్యున్ ప్లాట్ఫామ్స్ ఉంటే, ఒక అది బిజినెస్ కానీ ఎడ్యుకేషన్ కానీ whatever the platform is, ఇది in any industry for youngster, ఒక టీనేజ్ నుంచి ఒక ఇవాళ రేపు స్కూల్ ఏజ్ పిల్లలు కూడా అమ్మ నాన్నకి తెలియకుండా పాకెట్ మనీ జోబులకి వెళ్ళి పైసలు కొట్టేసి ఆడాడ చేస్తున్నారు. సో మీరు వాళ్ళు ఏంటంటే ఒక సెలబ్రిటీస్ లైక్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ఫేస్ వాల్యూ అంటే అచ్చా what you call one million subscribers, one million Insta వాళ్ళు ఉన్న చేస్తున్నారంటే ఎంత ట్రస్టెడ్ ఉంటుంది చేయరనే అంటే that is నమ్మక ద్రోహం, like breach of trust.
అవు.
So so ఈ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అది that is ultimately ultimately అంటే వాళ్ళు చేసిన వాళ్ళు కాదు, ఫస్ట్ ఈ సెలబ్రిటీస్ ఎవరైతే వాళ్ళకి ప్రమోట్ చేసారో వాళ్ళు పెద్ద దొంగలు యాక్చువల్లీ. సో అల్టిమేట్లీ దీన్ని మనము స్టాప్ చేయాలి. స్టాప్ చేయాలంటే ఎవడో చెప్తున్నో ఎన్నో కేసులు పెడుతున్నో చట్టాలు. ఇప్పుడు మన హైదరాబాద్ పోలీస్ ఉంది, సిటీలో మూడు మూడు కమిషనరేట్లు ఉన్నాయి. ఎవరు డైలీ ఎన్ని వందల వేల కేసులు పెట్టినా కూడా అల్టిమేట్లీ ఒక క్రైమ్ చేయాలనేది వాళ్ళకంతలో వాళ్ళు సెల్ఫ్ రియలైజేషన్గా what we call realise కావాలి. మీరు ఎన్ని కౌన్సిలింగ్ చేయాలని పనికిరావు, థర్డ్ డిగ్రీ టార్చర్ చేయండి పనికిరావు.
ఉమ్.
సో ఒక క్రిమినల్కి మీరు ఎంత హరాస్మెంట్ చేస్తే వాడు అంత రెచ్చిపోతాడు. అదే ఒక నలభై నుంచి యాభై శాతం మంది what we call straight లైన్లోకి వస్తారు, స్ట్రీమ్ లైన్లోకి వస్తారు. ఇంకో యాభై నుంచి అరవై శాతం మంది రెచ్చిపోతారు. సో వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ అనేది మార్చాలి. కానీ మీరు అల్టిమేట్లీ వన్ రూమ్లో వేసి కొట్టి కొట్టినంత మాత్రాన వన్ మొండే అవుతాడు కదా అల్టిమేట్లీ.
ఇంకా మొండి అవుతాడు ఇంకా. ఉమ్, ఉమ్,
ఒక చిన్న క్రిమినల్ కాస్త ఒక పెద్ద క్రిమినల్ అవుతాడు. వానికి ఉన్న క్రైమ్ మీద ఉన్న భయం పోతుంది, క్రైమ్ మీద ఉన్న భయం పోతుంది. సో ఈ క్రిమినల్స్ అందరూ ఈజీ మనీకి వస్తున్నారు, కొంచెం ఫ్రాడింగ్ చేస్తున్నారు అందరూ. In the first criteria what we call northern స్టేట్స్లో ఉండే, northern states in the sense U P, Bihar, Haryana, what we call Delhi, ఈ నార్దర్న్ కొంచెము easy money.
um, um,
So easy money అంటే కష్టపడి నెలకు ఒక పదివేలు సంపాదన, ఇరవై వేలు సంపాదన రాదు. అరే ఒక్కరిని ట్యాప్ చేస్తే లక్ష రూపాయలు వస్తాయి కదా భయ్, ఆ లక్ష రూపాయలతోటి ఈజీగా ఖర్చు పెట్టుకొని తాగి తిని అన్ని రకాల ఎంజాయ్ చేయొచ్చు అని ఈజీ మనీకి అలవాటు పడ్డోళ్ళే ఈ ట్రాపులు చేస్తారు.
ఉమ్,
వాడు నాలుగో తరగతి కూడా చదవడు.
ఆ,
ఈడ డాక్టర్లని, ఇంజనీర్లని, ప్రతి ఒక్కరిని ఆ ఈయనకి వచ్చినంత ఇంగ్లీష్ కూడా వానికి రాదు.
ఉమ్,
వాడు ఓన్లీ ఒక ప్రొఫార్మా, ఒక ఒక ఫార్మాట్ని ఒక దాన్ని తోటి ఇంగ్లీష్గా మాట్లాడి టైపింగ్ చేయడం వల్ల నాలుగో తరగతి చదువు చదువుకున్నోడు కూడా ఇవాళ పెద్ద పెద్ద గ్రాడ్యుయేట్స్ని, పిహెచ్డి హోల్డర్స్ని కూడా మోసం చేస్తారు. సో అది వాళ్ళ తప్పు కాదు, మోసపోయటం తప్పు. సో నువ్వు ఎందుకు మోసపోతున్నావు? అత్యాశకి.
సో అల్టిమేట్లీ నీకు ఎక్కువ డబ్బులు వస్తున్నాయి అనే అత్యాశ ఉండడం వల్లనే నువ్వు మోసపోతున్నావు.
ఉమ్.
నువ్వు ఎక్కడైతే అత్యాశ ఉంటుందో అల్టిమేట్లీ అక్కడ ఈ రోజు కాకపోతే రేపు నువ్వు మోసపోతావు.
ఉమ్.
సో నీకు అత్యాశ లేకుండా నువ్వు లిమిటెడ్గా ఇంత వస్తే చాలరా వాస్, ఒక period of for one or two years, ఒక period of for four or five years వస్తే చాలు అని అనుకున్నా ప్రతిదీ కూడా రిస్క్ లేకుండా వస్తుంది అక్క.
యా, మీతో మాట్లాడితే అక్కడక్కడ ఏమనిపించిందంటే, చికోటి ప్రవీణ్ అన్న మీకు తెలుసు కదా?
He is like my big brother, like a family, more than a family.
okay Okay, so మాట్లాడడం చేయడం ఉన్నదా?
రోజు మాట్లాడుకుంటాం, రోజు మాట్లాడుకుంటాం.
అంటే రావడం పో- ఆ? అవునా?
అన్న అంటే ఏం తమ్మి ఏడును.
బిజినెస్లు ఏమన్నా చేస్తారా? కలిసి ఏమన్నా బిజినెస్లు చేస్తారా?
సో దోస్తాన చేసి బాయిగిరి చేసి బ్రదర్హుడ్ చేసినంత మాత్రం బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు. సో లైక్ ఏ ఫ్యామిలీ అన్న కానీ ఇలా మనం ఇంట్లో ఫ్యామిలీలో నలుగురు ఉంటారు. సో నలుగురితోటి ఫ్యామిలీ అన్నప్పుడు ఇంట్లో ఒక నలుగురు ఉంటారు, వాళ్ళు వాళ్ళు దాంతో బిజినెస్ చేసుకుంటారా, అవసరం ఉన్నప్పుడు చేసుకుంటారు, లేకపోతే లేదు. మా నాకు అవసరం ఉంటే అన్న నాకు బిజినెస్ ఇయ్యనా అని చెప్పేసి నేను అడుగుతాను, నాకు అవసరం లేకపోతే అడగను. నేను ఇప్పటివరకు అయితే ఆయన నాకు అల్టిమేట్లీ ఎప్పుడు ఓవరాల్గా మారల్గా ఎప్పుడు అన్న లెక్క ఉండే కానీ, సో ఇప్పటివరకు ఈ బిజినెస్ ఇయ్యన్న దీనివల్ల నాకు ఒక రెండు రూపాయలు వస్తాయని నోరు తెరిచి అడిగిన సందర్భం ఇప్పుడు కూడా లేదు. మీరు లైవ్ కాల్లో తీసుకోవచ్చు చికోటి ప్రవీణ్ అని. ఎప్పుడన్నా నీ తమ్ముడు అన్న ఈ బిజినెస్ చేస్తే ఇన్ని రూపాయలు వస్తాయి అని చెప్పేసి హెల్ప్ అడిగిండా అని చెప్పేసి మీరు అన్నని అడగొచ్చు. ఎప్పుడే ఎప్పుడు కానీ నేను ఏ బిజినెస్ ఆపర్చునిటీస్ ఇవ్వండి అన్న అది. సో అవసరమైతే అంటే అవసరమైతే డెఫినెట్లీ అడుగుతా, అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు.
ఉమ్.
సో నిజంగా అవసరం అయితే డెఫినెట్లీ చికోటి ప్రవీణ్ అనేది హైదరాబాద్లో నాకు చాలామంది అన్నలు ఉన్నారు.
ఉమ్.
చికోటి ప్రవీణ్ ఒక ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ మెంబర్ ఉన్నాడు, చిన్న ఉన్నప్పటి నుంచి నా అన్న. తలసాని సాయి కిరణ్ యాదవ్ ఉన్నాడు, చిన్న ఉన్నప్పటి నుంచి ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి నా అన్న లెక్కనే, అన్నకన్నా ఎక్కువనే. సో అట్లా ప్రతి ఒక్క పెద్ద మనుషులు నన్ను ఒక చిన్న తమ్ముళ్ళలాగా ప్రేమిస్తారు, Irrespective of politics.
ఉమ్.
So ఒక ఒక ప్రేమ ప్రతి ఒక్కరికి పాలిటిక్స్ పొలిటికల్గా ఆ వీ నుంచి వస్తుంది అనే క్రైటీరియా ఉండదు కదా.
ఏమో మిమ్మల్ని తొక్కే ప్రయత్నం కూడా చేస్తారు సోషల్ మీడియాలో, మరీ ఎక్కువ ఫేమస్ అయిపోయిండు, ఇది కూడా ఒకటి నడిచింది అనేది విన్నాం. మరి
తొక్కే ప్రయత్నాలు చేస్తుండొచ్చేమో, చేసిండొచ్చేమో, కానీ ఎవరని మనం చేయలేం కదా. ఇప్పుడు ఇప్పుడు
మీకు తెలియకుండా ఉంటుందా అన్న ఎవరు చేసిండొచ్చు అని?
అంటే ఇప్పుడు మీరే తొక్కే మీడియా ద్వారా మీరే తొక్కే ప్రయత్నం చేస్తారు, నేను ఊహించుకుంటా. సో నా ఊహ నిజం కాదు కదా. సో నేను ఎవరిని ఊహించుకుంటున్నా వాళ్ళే నా అల్టిమేట్లీ నా నన్ను తొక్కుతున్నట్టు. అది నా తప్పు. నేను ఎవరు నేను కరెక్ట్ ఊహించుకోవాలా రాంగ్ ఊహించుకోవాలా అనేది నా తప్పు.
ఉమ్.
సో వాళ్ళు ఊహించుకుంటురా, వాళ్ళు తొక్కుతురా, వీళ్ళు తొక్కుతురా అనేది వాస్తవాలు తెలుసుకోవాలి. ఆ సందర్భాలు వచ్చినప్పుడు తెలుస్తుంది. ఆ సందర్భాలు వచ్చినప్పుడు కొన్ని విషయాలు తెలిసినా కూడా పోనీ లేరా భయ్, వాళ్ళకి ఏదో దాంతో తొక్కిర్రు. సరే తొక్కినా కూడా మళ్ళీ మనము మళ్ళీ వద్దాము, తొక్కినా కూడా మళ్ళీ మనము గెయిన్ బ్యాక్ అయిదామని ఒక స్పిరిట్ తోటి అల్టిమేట్లీ అదే స్పిరిట్ తోటి మేము కొంచెం
అదే రెండేళ్ల క్రితం కొంచెం నరదృష్టి పడ్డది అని అంటే ఎక్కడో గక్కడనే అని అనిపించింది. ఎందుకంటే మీరేదో అప్పుడు మధ్యలో డైరీ ఫామ్ కోసము చాలా మందికి నేను ఆ, పంచుతాను, బర్రెలు పంచుతాను అని ఏదో చెప్పిండ్రు. కానీ అల్టిమేట్లీ అసలు మీరు పంచలేదు.
అవును.
ఎందుకు అంత హైప్ క్రియేట్ చేసుకొని లాస్ట్కి వస్తే ఏదో డ్రామాలాడి అసలు ఇచ్చే ఉద్దేశమే లేదు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏదో ఫేమస్ కావడానికి ఏదో ఊదర కొట్టుకోవడానికి ఇదంతా జరిగింది అనేది మీ మీద పెద్ద కాంట్రవర్సీ.
సో అల్టిమేట్లీ అప్పుడు ఇప్పుడు మీరు ఒక లైక్ మీరు ఇక్కడ ఒక త్రీ స్టార్ హోటల్లో లంచ్ చేసిర్రు. సో అల్టిమేట్లీ మీరు రేపు పొద్దున ఒక సెవెన్ స్టార్ హోటల్లో తాజ్ ఫల ఫలక్నుమా ఫైవ్ స్టార్ ప్రాపర్టీలో లంచ్ చేద్దామని అనుకోరు. మీరు అనుకోవడం తప్పులేదు కదా.
అవు
మీ దగ్గర పైసలు ఉన్నా లేకపోయినా మీరు అనుకోవడం అనేది తప్పులేదు కదా.
అవు
సో మీ దగ్గర ఒక పది రూపాయలు ఉంటే దాన్ని ఒక రెండు రూపాయలు మనకు సంబంధించిన మనకు సంబంధించిన క్లోజ్ అసోసియేట్స్కి ఆ గేదెలను కొంచెం మిల్కింగ్ గేదెలను మన దాంట్లోనే ఒక సొసైటీ లెక్క ఫామ్ చేసి what we call వాళ్ళకే ఒక ఒక ప్లాట్ఫామ్ కింద అందరం కలిసి చేసుకుందాం అనుకోవడం ఉద్దేశం తప్పులేదు కదా.
అవు
సో అది ఆ రోజు కాకపోవచ్చు. సో ఇస్తానంగానే ఇస్తేనే కదా ఫ్రూట్స్ అందుతాయి. ఇస్తానంగానే హైప్ అంటే అది ఎంతో ఎన్ని రోజులు ఉంటుంది? ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, మూడో రోజు ఉండదు కదా. అల్టిమేట్లీ ఇచ్చినమా ఇయ్యలేదా అనేది ఒక మూడు నాలుగు రోజులకు తెలుస్తుంది కదా జనాలకి.
మీకేనో ఫామ్ హౌస్ ఉంది కదా, ఫామ్ హౌస్ దగ్గర నేను పంచుతా అని అనౌన్స్ కూడా చేసారు కదా, ఎందుకు పంచలేదు?
అదే అప్పుడున్న కొంచెము రాజకీయ కమ్యూనిటీ ఒత్తిళ్ళ వల్ల కొంచెం అయినాయి కొన్ని ఒత్తిళ్ళు జరిగినాయి.
ఉమ్. ఎవరు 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 దాంట్లో మీరు అమిత్ షా ఇన్వాల్వ్ అయ్యిండు, అమిత్ షా ఏదో సంథింగ్ అన్నాడు.
అంటే
అమిత్ షా అంతటైన వ్యక్తి ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇంత కాంట్రవర్సీ క్రియాల్సిన అవసరం ఏంది?
సరే ఇప్పుడు ఆ రోజు మనము నేను యాక్చువల్గా I was into student organization since last two thousand six seven నుంచి.
ఉమ్,
సో స్టూడెంట్ ఆర్గనైజేషన్ కూడా నేను బ్లడ్ అండ్ స్వెట్ ఆ రోజు ఫైనాన్షియల్గా ఏదో కొద్దో కాస్త ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నా కూడా ఏ రోజు కూడా ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గాను ఒక స్టేట్ ప్రెసిడెంట్ గాను రిప్రజెంట్ చేద్దామని ఎప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేకుండే.
ఉమ్.
సో నా childhood friend what we call Venkat Balmoor, Venkat Balmoor ఇప్పుడున్న మన ఎమ్మెల్సీ గారు ఉన్నారు కదా, he is my childhood friends in the school days.
ఎమ్మెల్సీ కదా? ఉమ్. అట్లనా?
సో అప్పుడు కూడా మేము చిన్న ఉన్నప్పుడు అంటే స్కూల్ టైం నుంచి ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ ఆ టైం నుంచి కూడా చిన్న అరే ఏం భయ అంటే ఏం భయ అని ఒక దోస్తానా అన్నదమ్ముల లెక్క దోస్తానా దోస్తానా దోస్తాను లెక్క కాకుండా అన్నదమ్ముల లెక్క దోస్తానా. ఇక నేను ఎప్పుడు పోయినా వాళ్ళ ఇంట్లోకి పోయినా కూడా వాళ్ళ అమ్మ కాలు మొక్కుతుంటే అంటే అప్పుడు అల్టిమేట్లీ ఆయన జీరో నేను జీరో, ఆయన కూడా what we call పొలిటికల్గా ఇంట్రెస్ట్ లేకుండే. సో మనం కూడా అప్పుడు ఏదో యాక్టివ్గా మమ్మల్ని యంగ్స్టర్స్ ఉన్నప్పుడు కొంతమంది ఆర్గనైజేషన్లో కొంతమంది రాజకీయ నాయకులు మమ్మల్ని మిస్యూజ్ చేసి వాడుకున్నారు మా బ్లడ్ అండ్ స్వెట్ని.
అంటే ఎట్లా?
ఎట్లా అంటే మా మా మజిల్ పవర్ని, మనీ పవర్ని, ఓకే, ఎప్పుడు పిలిచినా ఒక వంద మంది రావాలి, ఎప్పుడు పిలిచినా రెండు వందల మంది రావాలి, ఐదు వందల మంది రావాలి.
హ్మ్. హ్మ్. అచ్చా!
సో నాకు వెంకట్ బల్మూర్కి కాంపిటేటివ్ పెట్టడం, అరే వెంకట్ మీ దోస్తు మధుగాడు ఇంతమందిని తీసుకొస్తుండు, నువ్వు ఎంతమందిని తెస్తున్నావు అని చెప్పేసి కొంచెం స్వార్థపరుల రాజకీయ నాయకులు ఉన్నారు. సో దాని మా మా దాంట్లో మా కమ్యూనిటీలో కూడా ఉన్నారు. పాపం వాళ్ళ పేర్లు ఇక అనలే కదా వాళ్ళు. అల్టిమేట్లీ ప్రతి నేను కూడా తప్పు చేస్తుండొచ్చు, నా స్వార్థం కూడా కొన్నిసార్లు ఎవరైనా వాడుకుని ఉండొచ్చు, ఇంటెన్షనలీ అన్ఇంటెన్షనలీ. కాకపోతే వెంకట్ బల్మూర్ని నన్ను మాత్రం నా బ్లడ్ అండ్ స్వెట్ మాత్రం అది ఆర్గనైజేషన్ వాడుకుంది, ఎన్ఎస్యూ ఆర్గనైజేషన్.
హ్మ్. హ్మ్.
సో వాడుకుంది కాబట్టి నేను అరే ఎందుకురానైనా ఇవన్నీ, ఒక చిన్న కార్యకర్తని ఒక పైసలున్న రాజకీయ నాయకుడు, ఒక పైసలు లేని కార్యకర్తని ఒక పైసలు లేని రాజకీయ నాయకుడు ఎప్పుడు వాని మజిల్ పవర్ని యూజ్ చేద్దామని యూజ్ చేస్తాడు, Like use and throw చేసుకుంటాడు.
హ్మ్. okay. ఓకే.
సో దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ పోయింది పొలిటికల్ పొలిటికల్ అల్టిమేట్లీ ఇప్పుడున్న పొలిటికల్ రాజకీయ నాయకులు అంటే వంద శాతంలో ఎనభై శాతం మంది అందరూ they are proper business man, they are not the politicians.
హ్మ్. అచ్చా! ఓకే.
So what సో ఓన్లీ ఇరవై ఇరవై శాతం మంది ఉన్నారు.
ప్రజలకు సేవ చేసుడు కాదు. అచ్చా!
సో మిగతా వాళ్ళంతా ఆ ట్యాగ్ లైన్ వేసుకొని ఏదో వ్యాపారాలు చేసుకుంటా పైరవీలు చేసుకుంటా పైసలు సంపాదించామని, కానీ పబ్లిక్ ఎవరు టైం కాంట్రిబ్యూషన్ చేస్తలే.
మిగతాోళ్ళంతా?
So whether it is it is in Congress party, whether it is in B R S party, whether it is any political party, B J P also, అన్ని పార్టీల రాజకీయ నాయకులు అందరు కాదు, ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మంది అందరు స్వార్థపరులే.
అచ్చా! అన్ని పార్టీలు అంతే.
రెచ్చగొట్టి కిందున్న కార్యకర్తలనే వాడుకుంటారు, వాడుకున్నన్ని రోజులు వాడుకొని వదిలేస్తారు తప్ప వాళ్ళకు వచ్చే ఉపయోగం ఉండదు. వాడు మళ్ళా వాళ్ళకున్న ఇన్సెక్యూరిటీ ఏంటంటే వాడు ఏదైనా బిజినెస్ ఏదైనా ఆపర్చునిటీయో అదో ఏదో ఏదో తీసుకొస్తారు కదా, అన్న ఈ ప్రపోజల్స్, అన్న ఇది చేస్తే నాకు లక్ష రూపాయలు వస్తాయి, నువ్వు ఈడ పెద్ద మనిషికి చెప్పి చెప్పి ఇది ఈ ఆఫీసర్కి చెప్పి చెప్పి అన్న లీగల్ ఉంటాను.
ఆ! ఆ! ఆ!
ప్రతి ఒక్క కార్యకర్తకు ఒక ఆశ ఉంటుంది. ఇప్పుడు వాడు తిరుగుతుందంటే వానికి పెట్రోల్ పైసలు కావాలి, వాడు పొద్దున్న లేస్తే కద్దరు బట్టలు షర్ట్ వేయాలి, తెల్ల షర్ట్ వేయాలి, మళ్ళీ మంచి పాలిష్ చేసుకొని షూస్ తీసుకోవాలి, మళ్ళీ టీక్ టాక్ తయారు కావాలి.
ఓహ్! హ్మ్.
అది ఎనీ ఆర్గనైజేషన్ లీడర్ అయినా ఎవరైనా టీక్ టాక్ తయారు కావాలి. వాని మెయింటెనెన్స్కి ఒక బైక్, ఒక చిన్న కారు అదో ఇదో కావాలి. సో ప్రతిదీ ఫ్యామిలీ ఇవ్వలేదు కదా, ఫ్యామిలీ ఇవ్వాలి. రేపు పాలిటిషియన్ ఎందుకు రావి నీకు పాలిటిక్స్, చదువుకుని డాక్టరా ఇంజనీరింగ్ అని చెప్పేసి ఉన్నావు దృక్పథంలో. సో ప్రతి యంగ్స్టర్స్కి what we call వాళ్ళకున్న బేసిక్ ఎక్స్పెండిచర్ అయితే వెళ్ళాలి కదా అక్క.
అవు.
సో వాళ్ళకు రెవెన్యూ రాకపోతే అప్పులో సప్పులో చేసి రాజకీయంలో తిరుగుతారు.
అచ్చా!
సో ఏదైనా పని చేస్తే వీడు ఫై పైసలు గట్టిగా అయిపోతే వీడు మళ్ళీ మన ఇంట తిరగడు. సో వీడిని ఎప్పుడు ఫైనాన్షియల్గా వీక్ ఉంటేనే వీడు అన్న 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 అని కూడా తిరుగుతాడని చెప్పేసి రాజకీయ నాయకులు అందరు కింద లెవెల్ కార్యకర్తలని వాడుకుంటురు, ఉంచుతారు కూడా.
అట్లనే ఉంచుతారు. హ్మ్.
ఇది వాస్తవం, ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం అక్క.
ఓకే.
ఏ ఎవడన్నా నన్ను తిట్టుకున్నా కూడా అరే వీడు అన్ని బేకార్ మాటలు మాట్లాడుతున్నాడు కూడా తిట్టుకున్నా కూడా ఇదే వాస్తవము.
సరే, ఇప్పుడు మీరు కంపారిజన్ చేసి మీరు దోస్తానా అన్నారు కాబట్టి ఇప్పుడు బల్మూర్ వెంకట్కి ఎమ్మెల్సీ పదవి వచ్చింది, మరి మీ మిమ్మల్ని ఎందుకు తొక్కిర్రు అన్నట్ట? ఒకళ్ళని తొక్కిర్రు, ఒకళ్ళని లేపిరా?
నేను రాజకీయాలలో ఇంట్రెస్ట్ లేకుండా ఏదన్నా మా ఇప్పుడు ఆయన బేసి చూడక ఆయనకి బ్లడ్ అండ్ స్వెట్ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ చేసింది.
అచ్చా, మీకు బేసికల్ ఇంట్రెస్ట్ లేదు.
పొలిట్ అంటే ఒక టైంలో వాళ్ళ ఫ్యామిలీ కూడా చేయలే.
అచ్చా, ఓకే.
సో ఒక టైంలో అరే రాజకీయాలు ఎందుకు, నువ్వు డాక్టరు, రేపు పొద్దున్న డాక్టర్ ఫీల్డ్లో ఉండి ఒక హాస్పిటల్లో ఈ స్టైల్లో ఎస్టాబ్లిష్ చేస్తే you would be serving to the society, you would be contributing your services to the patients అని వాళ్ళ మా అమ్మ, వాళ్ళ అమ్మైనా మా అమ్మైనా అమ్మనే.
అచ్చా,
సో మా అమ్మ మా సైమల్టేనియస్గా మా అన్న రాహుల్ బల్మూర్ అని వెంకట్ వాళ్ళ ఓన్ బ్రదరు.
ఓకే ఓకే.
నేను రాహుల్ బల్మూర్ వాళ్ళ మా పిల్లనిచ్చిన బావను కూడా నేను కూడా బావ అంట. ఆయన ఎల్మైనా, నేను యాదవ్, ఆయన కూడా నేను బావ అనే పిలుస్తాను.
అచ్చా,
అంత close family bonding, so family లెక్క.
okay, right.
అయితే అప్పుడు వీళ్ళు వద్దన్నా కూడా ఆయన మొండి, వెంకట్ బల్మూర్ చాలా మొండి. సో వెంకట్ బల్మూర్కు ఉన్నంత మొండితనము నా దోస్తులలో, అంటే మళ్ళీ దాని తర్వాత ఆయన తర్వాత మొండితనం నాకే.
ఓహో.
ఏదైనా చెయ్యాలంటే డెఫినెట్లీ చేయాలి, అది ఆర్యపార్. అది ఇక పానం పోతుందా, పైసలు పోతుందా, ఇక ఏదైనా ప్రాపర్టీ అమ్ముకున్నామా, ముంగడు అదా ఇదా కాదు, ఇవాళ కాకపోతే రేపు అల్టిమేట్లీ అవుతామని చెప్పేసి ఆయన ఆర్గనైజేషన్లో పనిచేసి రెండుసార్లు రాష్ట్ర అధ్యక్షుని పదవిలో ఉండి పక్క బొక్కలు కూడా టాస్క్ ఫోర్స్ నిలబడితే కూడా ఆయన అంత కాంట్రిబ్యూట్ చేసిండు. సో కాంట్రిబ్యూట్ చేసిండు కాబట్టి ఎలా ఉన్నాడు. సో ఆయనకు ఆపర్చునిటీ ఇచ్చింది కూడా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి మన అదేంది కాంగ్రెస్ ప్రభుత్వము. So ba basically I'm I'm from Congress. So రాజకీయాలు వద్దనుకున్న తర్వాత నేను ఈ ఆలటి వరకు ఏ పింక్ కండువ కప్పుకోలే, కాంగ్రెస్ కండువ కప్పుకోలే, ఎల్లో కండువ కప్పుకోలే, ఏ కండువ కూడా కప్పుకోలే. సో నాకు రెండు తెల్ల తెల్ల బట్టలు అంటే అసహ్యం, ఒకటి ఖద్దరు బట్టలు, ఇంకోటి జైలు బట్టలు. సరే మా జీవితంలో మళ్ళీ ఈ రెండు తెల్ల బట్టలు వేసుకోవద్దు రావే అంటే తెల్ల బట్టలు వేసుకున్నా కూడా ఆటో ఈడో ఏదైనా మరకుండే తెల్ల బట్టలు వేసుకుంటాం, కానీ ఈ ఖద్దరు బట్టలతోటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అందరితోటి కాదు, ఒక డెబ్బై ఎనభై శాతం మందితో జాగ్రత్తగా ఉండాలి.
ఇంకేంది మాక్సిమం అందరితో అన్నట్టే ఇరవై ఇరవై శాతమే మంచి అంటే ఇక
ఉంటుంది. ఇప్పుడు ఇరవై శాతమా అది నలభై శాతమా నేను చూసినంత వరకు according to my prediction according to my prediction according to my what you call నేను చూసిన అనుభవాల బట్టి నాకు అట్లా.
అదే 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 అర్థమైంది. yeah యా
సో నా ఒపీనియన్ రాంగ్ కావచ్చు, రైట్ కావచ్చు.
ఓకే.
సో నా ఒపీనియనే రైట్ కావాలని ఏం లేదు కదా.
ఎస్.